పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట. ఏ పలికిన భవహరమగునట. పలికెద వేరుండు గాథ పలుకగనేలా రామా.
ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి అశేష జగజ్జననంద వేదికి మోదక ఖాదికి సమనమోషక సాధికి సుప్రసాదికి. ఆ.
ఇప్పుడు నిత్యశ్రీ పాడిన పద్యానికి అర్థం ఏంటంటే, పార్వతి సృజింపగా తల్లి కారణంగా పునర్జీవితుడై ఆమె హృదయానురాగాన్ని పూర్తిగా సంపాదించినవాడు, కలిదోష నివృత్తి చేయగలిగినవాడు, ఆపన్నుల కష్టాలను తొలగించి క్రీడించేవాడు, భక్తుల కష్టాలు అనే తీవలను ఛేదించేవాడు, మధురంగా మాట్లాడేవాడు, అన్ని లోకాల జనుల ఆనందాన్ని అవగాహన చేసుకున్నవాడు, బలసిన ఎలుకనెక్కి విహరించేవాడు, కుడుములు భక్షించేవాడు, సులభంగా భక్తులకు ప్రసన్నమయ్యేవాడు విఘ్నేశ్వరునికి గౌరవభావంతో నమస్కరిస్తున్నాను. సో విఘ్నేశ్వర పద్యం తర్వాత ఈ కార్యక్రమం ఉపోద్ఘాతం ఒక 2 నిమిషాల్లో చెప్తాను. కిందటిసారి మనం కృష్ణాష్టమి ముందర భాగవతం దశమస్కందం చదువుకున్నాం అందరి చేత. అందరూ చాలా చక్కగా పాడి పిల్లలు పెద్దవాళ్ళు కూడా దాన్ని జయవంతం చేశారు. ఇప్పుడు ఇది భాగవతంలో ఆణిముత్యాలని ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అంటే అందులో ఉన్న ముఖ్యమైన పద్యాలు భాగవతం ప్రథమ స్కందం తర్వాత స్కందాల్లో కొంచెం పాడుకుని తర్వాత నెలకి ఒకసారి మూడో ఆదివారం నాడు ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేద్దాం అనుకుంటే వివిధ ఘట్టాలు ఉన్నాయి భాగవతంలో, అవి తీసుకుని మళ్ళా మనం బంధువుల చేత సహకారంతో ప్రయాణిద్దామని సంకల్పం. ఆ విధంగా ఈరోజు దీపావళి ముందర ఒకరోజు, ఇవాళ యాక్చువల్గా నరక చతుర్దశి ఇక్కడ. సో దీపావళి ముందర భాగవతం పఠిస్తే అందరికీ శుభం కలుగుతున్న ఉద్దేశంతో ఇది మొదలెడుతున్నాం. కొన్ని కొన్ని పద్యాలన్నీ ప్రీవియస్గా డిసైడ్ అయినాయి, అది అందరికీ తెలిసిందే. సో అది కనుక పిల్లలు పాడితే నేను కొంచెం వాటిని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. జ్ఞానశ్రీ.
శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకు. ఆ.
పోతన భాగవతంలోది మొట్టమొదటి పద్యం, దాంతో మొదలెడుతున్నాం విఘ్నేశ్వరుడి ప్రార్థన తర్వాత. దాని వివరణ ఏమిటంటే, లోకాలన్నీ కాపాడటం తన పనిగా పెట్టుకున్నవాడు, భక్తులను సత్వరమే రక్షించేవాడు, రాక్షసుల విజృంభణాన్ని అణిచేవాడు, ఈ జగన్నాటకం అనే ఆట మీద అమితాశక్తితో ప్రకాశించే చూపుల మాయ వల్ల పుట్టిన బ్రహ్మాండాలను కుండవల్లే తనలో ఇముడ్చుకున్నవాడు, ఎంతో గొప్పదైన నందగోపని ఇల్లాల యశోదాదేవికి ముద్దు బిడ్డనైన శ్రీకృష్ణుని మహాభాగ్యమైన మోక్షాన్ని పొందడానికి స్పర్శిస్తాను అని దీని వివరణ. తర్వాత శ్రీనిక పాడుతుంది భాగవతం యొక్క విశిష్టం చెప్పడానికి.
పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహర మగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా.
అంటే అందరు ప్రార్థనలు చేసిన తర్వాత ఆయన దేనికి పద్యం చెప్తున్నాడు, భాగవతం చెప్తున్నాడని చెప్తున్నాడు. తను పలికెడిది భాగవతం అట, పలికించెడవాడు రామభద్రుడట. ఈ భాగవతం వచ్చి రాముడు ఆయనకి సాక్షాత్కారమై గంగా తీరంలో రచించమని నిర్దేశించిన తర్వాత ఆయన పూనుకున్నాడు.
నే పలికిన భవహరమగునట, సంసార బంధాలన్నీ నేను ఈ భాగవతం పలికితే చదివితే తొలగిపోతాయి. పలికెడు వేరుండు గాథ పలకగ నేల, ఇంకా నేను తక్కిన గాథలు చెప్పడం దీనికి ఇదే చెప్తానని చెప్పి దీని తాత్పర్యం.
కలడందుడు దీనులయడ కలడందుడు పరమయోగి గణముల పాలెన్ కలడందుడు అన్ని దిశలను కలడు కలండనిడివారు కలడో లేడో.
ఇది గజేంద్ర మోక్షంలో పద్యం. గజేంద్రుడు అసలు ఎవరున్నారు ఎవరు లేరు పరమాత్ముడు అని నిస్పృహలో ప్రార్థిస్తూ పాడిన పద్యం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పులటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గ మాయమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ ఆ ఆ అమ్మల గన్నయమ్మ అంటే లక్ష్మీ సరస్వతి పార్వతిని కన్న పెద్దమ్మ అని చెప్పి ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారుల కరుపారి పుచ్చినయమ్మ. సురారులమ్మ అంటే దితి అదితి భార్యలు కశ్యపుడికి, దితి పిల్లలేమో రాక్షసులు అన్నమాట. వాళ్ళ తల్లుల యొక్క గర్భానికి చేటు కల్పించిన అంటే రాక్షసులను సంహరించిన అమ్మ. వేల్పుల తన్ను నమ్మిన వేల్పులందరినీ రక్షించిన అమ్మ దుర్గా మాయమ్మ. మాయమ్మ అంటే రెండు అర్థాలు వస్తాయి. ఒకటి మా అమ్మ అని వస్తుంది, మాయకి అమ్మ అని కూడా అర్థం వస్తుంది. ఇవన్నీ కృతాది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అని చెప్పి పోతన తనకి ఆ దుర్గా అన్ని ప్రసాదించి భాగవతం రచించడానికి ఉద్రుక్తుణ్ణి చేస్తున్నట్టు ప్రార్థించాడు.